తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుజీ.
శ్రీమాత్రే నమః.
ప్రతి ఒక్కరు కూడా ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని అనుకుంటూ ఉంటారు. అసలు ఈ డేస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి సార్? అండ్ ఏ విధంగా మనం పూజ చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మనం పొందగలుగుతాం?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మత. ఈ లోకంలో చాలామందికి తెలియని ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, మనకి ఇహలోకము పరలోకం అని రెండు ఉంటాయి. ఏ లోకాలు? ఇహలోకము, పరలోకం. ఇహలోకం అంటే మన కంటికి కనిపిస్తుంది, ఆల్రెడీ మనమంతా కూడా ఇక్కడే ఉన్నాం మనం, ఇది ఇహలోకం. పరలోకం మన కంటికి కనబడదు. చాలామంది ఏంటంటే కనుక ఈ మన యొక్క పురాణాల్లో కానీ ధర్మశాస్త్రాల్లో కానీ ఏదైనా సరే ఇహలోకంలో మనము తపస్సు చేసుకొని కష్టపడి పూజ పునస్కారాలు ఇవన్నీ చేసుకుంటే మనకి పరలోకంలో మోక్షం దొరుకుతుంది అని చెప్తారు. అయితే నాకు చిన్నప్పుడు ఇదే విషయం చెప్తా ఉంటే నేను కొంచెము మొండివాడిని అనమాట. చిన్నప్పుడే గురుకులంలో ఈ విషయాలు చెప్తా ఉంటే, సరే పరలోకం ఎక్కడుంది, ప్రమాణం ఏమన్నా ఉందా అని అంటే, ప్రమాణం అంటే వేద ప్రమాణమే అని అన్నారు. మరి పరలోకంలో భోగాలు దొరుకుతాయి, అది నేను అది నేను ఏ శరీరంతో అనుభవిస్తానా వేరే శరీరంతో అనుభవిస్తానా నాకు తెలియదు. కానీ ఇహలోకంలో కష్టాలు పడుతూ పరలోకంలో భోగం గురించి ఆలోచించడం అంత కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. ఇహలోకంలోనూ బాగుండాలి, పరలోకంలోనూ బాగుండాలి, నాకు రెండు చోట్లోనూ బాగుండాలి. ఈ రెండు చోట్ల బాగుండాలంటే ఏం చెయ్యాలి అని అడిగాను. అడిగితే మా గురువుగారు అప్పుడు చెప్పారనమాట, ఇహపరలోకంలో సౌఖ్యాన్ని ఇచ్చేది, భోగభాగ్యాలను ఇచ్చేది కేవలము జగదంబ ఉపాసన మాత్రమే, అమ్మవారు ఉపాసన. ఆ అమ్మవారు ఆదిపరాశక్తి శ్రీ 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 లలితా త్రిపుర సుందరి అమ్మవారు. ఆ జగదంబ మణిద్వీపంలో ఉంటుంది. మణిద్వీపము అన్ని లోకాలకు అత్యధికమైనటువంటి ఊర్ధ్వలోకంలో ఉంటుంది, అత్యంత శ్రేష్టమైన లోకం. ఆ అమ్మవారిని పూజిస్తే ఇహపరము అనేది ఉండదు. ఇంకా ఎవరెవరైతే ఆ అమ్మవారి ఉపాసన చేస్తారో, ఎవరెవరైతే ఈ దేవి నవరాత్రులు అంటే మనము లలితా త్రిపుర సుందరి అని చెప్పి, దుర్గాదేవి అని చెప్పి, మహాలక్ష్మి అని చెప్పి, సరస్వతి అని చెప్పి, ఇలా మనం ఎన్నో పేర్లు చెప్పినా శక్తి ఒక్కటే, శక్తి ఒక్కటే.
కాబట్టి ఇక్కడ మనము భేదం చేయవలసిన అవసరం లేదు. అంటే ఆ అమ్మవారు వేరు, ఈ అమ్మవారు వేరు, నేను దుర్గా అమ్మవారిని పూజ చేస్తున్నాను, నాకు వేరే అమ్మవారు నచ్చరు, ఇలా చెప్పడానికి ఉండదు. శక్తి అంతా ఒక్కటే. మీరు దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవి అమ్మవారిని పెట్టుకొని పూజ చేసినా మీకు అదే ఫలితం లభిస్తుంది. అదే దేవీ నవరాత్రుల్లో మీరు నాకు జ్ఞానం కావాలని చెప్పి సరస్వతి అమ్మవారిని పెట్టుకొని పూజ చేసినా అదే లాభం కలుగుతుంది. ఇదే దేవీ నవరాత్రుల్లో మీరు మహాలక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకొని పూజ చేసినా అదే లాభం కలుగుతుంది. పుణ్యఫలములో ఇహపరలోకంలో భోగభాగ్యాలు లభించడంలో ఎలాంటి సందేహము లేదు అని చెప్తారు. అందుకే అందులోపల అత్యంత ఉత్కృష్ట స్థాయిలో ఉన్నటువంటి ఉపాసన ఏమిటి అంటే కనుక శ్రీ విద్య ఉపాసన. శ్రీ విద్య అంటే శ్రీచక్రం. శ్రీచక్రం గురించి బాగా తెలుసుకొని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్ళ వాళ్ళ స్టాండర్డ్ లెవెల్లో వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళవచ్చు. సో శ్రీచక్ర ఉపాసన చేసుకొని వెళితే అత్యంత ఉన్నత స్థాయికి వెళతారు. మొట్టమొదటిగా ఉపాసకుడికి ఏంటంటే విగ్రహారాధనతో మొదలవుతుంది. అమ్మవారి విగ్రహాన్ని చూసి మొదలు వికారాలన్నీ కలుగుతాయి. అమ్మవారి యొక్క విగ్రహం చూసినప్పుడు కానీ, అమ్మవారి పూజ చేసేటప్పుడు కానీ వికారాలన్నీ కలుగుతాయి. కొంచెం కామ వికారాలు కలుగుతాయి, లేకపోతే చంచల స్వభావం వస్తుంది, ప్రసాదాల మీద కన్ను పోతుంది, ఇలా కొన్ని కొన్ని వికారాలన్నీ కలుగుతాయి బేసిక్ స్టేజ్లో. ఆ తర్వాత సాధన చేస్తూ సాధన చేస్తూ సాధన చేస్తూ వెళితే జగదంబ తత్వం పూర్తిగా బోధించి మనస్సులో చాలా ఒక అద్భుతమైన ప్రశాంతత ఏర్పడుతుంది. ఇప్పుడు నేను ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాను అనేది నాకు బాగా తెలుసు, అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఆ అమ్మవారితో సంభాషించడము, అమ్మవారి దర్శనం చేసుకోవడము, ఆ అమ్మతత్వము నాకు పూర్తిగా తెలగ తెలి తెలిసిపోవడము, ఆ వాగ్దేవి అమ్మవారు నన్ను అనుగ్రహించడం, ఇవన్నీ జరిగాయి అంటే నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. నేను మొట్టమొదటిగా నవరాత్రి పూజలకు వెళ్ళినప్పుడు నేను నా చాలా చిన్న వయసులో పన్నెండేళ్లకే నేను నా నవరాత్రి పూజలు నేను శ్రీ విద్య ఉపాసన చేయడం స్టార్ట్ చేశాను. ఇట్లనే అందరూ పిల్లలందరూ కలిసి నవరాత్రి అమ్మవారి విగ్రహాలు పెట్టుకొని మండపాలు పెట్టుకుని పూజ చేస్తారు. మండపం పెట్టి పూజ చేస్తున్నారు. పూజ జరుగుతుంది. ఎంత పూజ చేసినా నాకు తృప్తి కలగట్లే. నేను పూజ చేసేటప్పుడు తృప్తి జరగట్లేదు అని చెప్పి మా నాన్నగారు నేను అడిగాను, నాన్న అక్కడికి వెళుతున్నాను, గోత్రనామాలు చెప్తున్నాను, అందరూ అమ్మవారి విగ్రహానికే పసుపు కుంకుమ వేస్తున్నారు, నాకెందుకో తృప్తి అవ్వట్లేదు నాన్న అంటే అప్పుడు మా నాన్న ఉన్నారు, అయితే శ్రీచక్రాన్ని పెట్టి పూజ చెయ్యు, అప్పుడు నీకు తృప్తి అవుతుంది అని చెప్పి ఫస్ట్ టైం మా నాన్నగారు నాకు మేరు శ్రీచక్రాన్ని ఇచ్చారు. ఇచ్చి శ్రీ విద్యా మంత్రం ఉప ఉపదేశం చేశారు. ఆ అమ్మవారి యొక్క మూల బీజాక్షర మంత్రము ఉపదేశం చేసిన తర్వాత నేను అప్పుడు శ్రీ విద్య ఉపాసన శ్రీయంత్ర పూజ చేయడం స్టార్ట్ చేశాను.
అది నా జీవితంలో మొట్టమొదటి the best step అన్నమాట. నవరాత్రుల్లో శ్రీ విద్య ఉపాసన శ్రీచక్రముతోటి ఎవరైతే చేస్తారో వాళ్ళకి ప్రతి సంవత్సరము మీరు మీ యొక్క జీవితంలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్ని రాసుకోండి. ప్రతి సంవత్సరము దసరాకి డైరీలు రాసుకోండి. ఇవాళ ఈ రోజటి వరకు నా ఆస్తి ఇంత, నా సంపాదన ఇంత, నా జ్ఞానం ఇంత, నాకు ఇన్ని ఇన్ని సుఖాలు కలిగాయి అని మీరు రాసుకోండి. నెక్స్ట్ ఇయర్కి అది త్రీ టైమ్స్ కానీ టెన్ టైమ్స్ కానీ పక్కా పెరుగుతుంది, డౌట్ లేదు. సో నా పన్నెండవ ఏట నుంచి నేను చేస్తూనే వెళ్తున్నాను. నాకు ఇప్పటి వరకు అమ్మవారి అనుగ్రహం వల్ల అన్ని శుభాలే కలిగాయి. మీ అందరికి కూడా చెప్పేది ఒకటే, దేవీ నవరాత్రుల్లో ఆ జగదంబ దీక్షలు స్వీకరించండి, భవానీ దీక్షలు స్వీకరించండి, అమ్మవారి యొక్క కుంకుమ ఎరుపు వస్త్రాలు ధరించండి. సాధ్యమైనంత వరకు మూడు రోజులు ఐదు రోజులైనా సరే అమ్మవారి యొక్క దీక్షలు స్వీకరించండి. అందరినీ అమ్మ అని పలకరించండి, భవానీ అని పలకరించండి. అందరినీ కూడా ఆ అమ్మవారి యొక్క మాలను ధరించండి. భవానీ మాల అని చెప్పి ఎరుపు రంగులో మాల ఉంటుంది. ఆ ఎరుపు రంగులో ఉండే మాలను తప్పకుండా అందరూ ధరించండి. ఒకవేళ భవానీ మాల దొరకలేదంటే కరుంగలి మాల అయినా సరే మెడలో ధరించండి. చాలామంది ఈ దీక్షప్పుడు ఏం చేయాలని చాలామందికి తెలియదు. ఉదయాన్నే లేవాలి. భవానీ దీక్షలు స్వీకరించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ నవరాత్రుల్లో తప్పకుండా బ్రాహ్మీ ముహూర్తము నాలుగు గంటలకే లేవాలి. చల్లటి నీళ్ళతోటి స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు చేసిన తర్వాత అమ్మవారి యొక్క చిత్రపటం ముందు ఒక కలశం ప్రతిష్టాపన చేసుకొని ఆ కలశం ముందు ఒక చిన్న శ్రీచక్రం బిళ్ళ, చిన్న శ్రీచక్రం మోములు దొరుకుతాయి మీకు, వెండి దొరుకుతాయి, రాగివి కూడా దొరుకుతాయి. సో ఆ చిన్న శ్రీచక్రం మోముని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ శ్రీచక్రానికి ఓం శ్రీమాత్రే నమః, ఇది చాలా సింపుల్, బీజాక్షరాలు ఏమీ లేకుండా చాలా సింపుల్ మంత్రం. ఓం
శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. ఈ దివ్య మంత్రాన్ని చదువుతూ ఆ శ్రీచక్రానికి నూట ఎనిమిది సార్లు చదువుతూ అభిషేకం చేయాలి. తర్వాత తుడిచి గంధం పెట్టి కుంకుమ పెట్టి ఇదే శ్రీమాతృ మంత్రంతో లలితా సహస్రనామం కానీ ఖడ్గమాల స్తోత్రం కానీ చదివి కుంకుమార్చన చేయాలి. కుంకుమార్చన చేసిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ప్రతిరోజు ఒక ప్రత్యేక నైవేద్యం పెడితే మంచిది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం మీ శక్తి కొలది. ఏ రోజు ఏది పెట్టాలి అనే దానికి కన్ఫ్యూషన్ అక్కర్లేదు. ఒకరోజు బెల్లమన్నం నైవేద్యం పెట్టండి. బెల్లముతో బెల్లము, నెయ్యి, అన్నము కలిపి అది బాగా అన్నం ఉడకాలి. అన్నం ఉడికిన తర్వాత అందులోపల బెల్లం కలపాలి, అందులోపల మంచి నెయ్యి కలపాలి, కాజులు కిస్మిస్లన్నీ కలిపి చక్కగా యాలకులు వేసి మంచిగా తయారు చేసి అమ్మవారికి గుడాన్న ప్రీత మానస అంటారు. తర్వాత ఒకరోజు పెరుగన్న నైవేద్యం పెట్టండి. ఒకరోజు పాలు పాలతోటి చేసిన పాయసాన్న నైవేద్యం పెట్టండి. ఒకరోజు పులిహోర పెట్టండి. ఏది చింతపండుతో చేసిన పులిహోర నైవేద్యం పెట్టండి. ఒకరోజు నిమ్మకాయతో చేసిన పులిహోర నైవేద్యం పెట్టండి. ఒకరోజు అమ్మవారికి కొబ్బరితో కొబ్బరి తురిమి ఆ కొబ్బరి అన్నానికి కలిపి అందులోపల స్వీట్ ఒకటి, తర్వాత హాట్ ఒకటి, అలా కొబ్బరితో చేసిన కోకోనట్ రైస్ అట్లా నైవేద్యం పెట్టండి. ఇలా మీకు శక్తి కొలది ఒకరోజు సిరా నైవేద్యం పెట్టండి, ఒక లడ్డూలు నైవేద్యం పెట్టవచ్చు. మీకు శక్తి కొలది ఏది ఉంటే అది అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. నాకు ఇది పెట్టలేదని అమ్మవారు ఎప్పుడూ అలగదు. అయితే చాలామంది చేసే ఒక పొరపాటు ఉంటుంది దేవి నవరాత్రులు. ఈ పొరపాటు ఎప్పుడూ చేయకండి. నవరాత్రుల్లో చాలామంది ఏం చేస్తారు అంటే పొద్దంతా ఉపవాసం ఉండి రాత్రి సూర్యాస్తమయం తర్వాత తింటారు. నేను చాలామందికి ఈ విషయం చెప్తాను, అలా తినకూడదు. దేవీ నవరాత్రుల్లో ఉదయం నుంచి దీక్ష స్వీకరించి ఉదయం పూజలన్నీ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం పూటనే కడుపు నిండా భోజనం చేయాలి. సాయంత్రం పూట ఏదైనా పలహారం తినాలి, లేదంటే ఉపవాసం ఉండాలి. కానీ సూర్యాస్తమమైన తర్వాత భోజనం చేస్తే మీ యొక్క దీక్ష నిరర్థకమవుతుంది. ఎందుకోసమంటే మన జఠరాగ్ని సూర్యుడు ఎట్లాగైతే ఉదయించి అస్తమిస్తాడో మన జఠరాగ్ని కూడా ఉదయించి అస్తమిస్తుంది. సూర్యాస్తమమైన తర్వాత తినకూడదు. కాబట్టి భవానీ దీక్షలు ఉండేటువంటి వాళ్ళు ఈ యొక్క నియమాన్ని మాత్రం తప్పకుండా పాటించండి.
ఖచ్చితంగా పాటించ.
ఇంకోటి ఏంటంటే కనుక ఋతుక్రమంలో ఉండేటువంటి స్త్రీని ముట్టడం కానీ చూడడం కానీ అవి వండిన పదార్థాలు కానీ తినకూడదు. అది తప్పకుండా భవానీ దీక్షలో నియమం. అలాగే అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు నా దుర్బుద్ధి ఉండడం కానీ చిత్తశుద్ధి సరిగా లేకపోవడం కానీ ఇవేవి ఉండకూడదు. అమ్మవారి దగ్గర ఉన్నప్పుడు ఏకాగ్రత అనేది తప్పకుండా సాధించుకోవాలి. అదేవిధంగా ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు మాంసం తినకుండా ఉండి దసరా రోజు వెళ్ళిపోయి మాంసం తినకూడదు. అమ్మవారి యొక్క నిమజ్జనం అయినంత వరకు మాంసం ముట్టకూడదు. అమ్మవారి నిమజ్జనం అయిపోయిన తర్వాత మీరు కోజాగర పౌర్ణమి వ్రతం చేసిన తర్వాత అప్పుడు మీరు పాడ్యమి నుంచి కావాలంటే మీరు నాన్ వెజ్ తినొచ్చు. ఈ దీక్ష తొమ్మిది రోజులకే సరిపోదు, పదిహేను రోజులు ఉంటుంది ఈ దీక్ష. వాస్తవంగా చెప్పాలంటే తొమ్మిది రోజులు మీరు హండ్రెడ్ పర్సెంట్ దీక్షలో ఉండాలి. మిగతా ఆరు రోజులు ఏదైతే ఉందో మీరు మానసిక ప్రవృత్తిలో చైతన్యంగా ఉండాలి. అక్కడ మీరు మాల అవేమి ఉండ ఉండకపోయినా ఇప్పుడు అమ్మవారి యొక్క నిమజ్జనం చేయాలి. ఇప్పుడు పన్నెండవ తారీఖు మనకేమవుతుంది, దసరా పండుగ అవుతుంది. పన్నెండవ తారీఖు దసరా పండుగ అయిన తర్వాత పదమూడవ తారీఖు రోజున ఏకాదశి రోజున ఆదివారం రోజున అమ్మవారికి ఊరేగింపు చేసి నిమజ్జనం చేయాలి. చాలామంది అమ్మవారి యొక్క ఊరేగింపు ఎలా చేయాలి, ఎలా నిమజ్జనం చేయాలని కూడా కొంతమందికి తెలియదు. మీకు ఆ విధి విధానం కూడా చెప్తున్నాను, జాగ్రత్తగా ఆ విధి విధానాన్ని కూడా మీరు పాటించండి. దసరా రోజు ఏం చేయాలో చెప్తాను వినండి. మహర్నవమి రోజు సాయంత్రము అమ్మవారి యొక్క పూజ మొత్తం అయిపోయిన తర్వాత మెల్లిగా కలశాన్ని కదపాలి. కలశాన్ని కదిపి ఉత్తర పూజ చేయాలి. మహర్నవమి రోజు ఉత్తర పూజ చేసేయాలి. దశమి రోజు అమ్మవారికి విజయోత్సవ పూజలు చేయాలి. మహర్నవమి దశమి రోజు ఏం చేయాలి అంటే మీ మీ ఆయుధాలు తీసుకెళ్ళి వెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి ఆయుధాలకి కుంకుమ నీళ్లు చూపి చూపించేసి గుమ్మడికాయ కొట్టి అమ్మవారికి విజయోత్సవంగా చూపించాలి. శమీపత్రాన్ని అందరూ కూడా స్వీకరించాలి. విజయదశమి రోజు అందరూ కూడా తమ పొలిమేర దాటాలి. తమ ఊరు పొలిమేర దాటి పొలిమేరలో ఉండేటువంటి యొక్క మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, గంగమ్మ, ఎల్లమ్మ ఇలా ఏ ఏ అమ్మవార్లు మనకి పొలిమేరలో ఉంటారో అమ్మవార్లను దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత పొలిమేర నుంచి మనము ఈ యొక్క శమీపత్రమును తెచ్చుకోవాలి. శమీపత్రం తెచ్చుకొని పెద్దలకు, తల్లిదండ్రులకు, గురువులకు, మిత్రులకు అందరికీ ఆ శమీపత్రాన్ని పంచి వాళ్ళందరితో ఆశీర్వాదాన్ని స్వీకరించాలి. మిత్రులైతే ఆలింగనం చేసుకోవచ్చు. దసరా రోజు తప్పకుండా చదవవలసిన మంత్రం ఏమిటంటే శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. ఈ యొక్క దివ్య మంత్రాన్ని పదకొండు మార్లు శమీపత్రం దగ్గర కూర్చొని చదివి ఆ శమీపత్రాన్ని మీ దగ్గర పెట్టుకోవాలి. దసరా రోజు కొత్త వస్త్రాలు ధరించినాక శమీపత్ర పూజ, శమీ వృక్ష పూజ చేయాలి. చాలామంది శమీ అనరు, శని అంటారు, శని పత్రం అంటారు.
హ్మ్.
శని కాదు, శమి. రెండు పెదవులు కలవాలి. శమీ శమయతే పాపం అంటే శమి అంటే ఈ యొక్క శమీ వృక్షము, శమయతే పాపం అంటే పాపమును మొత్తం కూడా తగ్గించేస్తుంది. శమి శత్రు వినాశనం. ఈ శమీ దర్శనం వల్ల, శమీ వృక్షమును సంబంధించిన ఆకులు మన దగ్గర పెట్టుకోవడం వల్ల శత్రు వినాశనం, మన శత్రువులు కూడా వినాశనం కలుగుతుంది, శత్రు బాధ నుంచి విముక్తం విముక్తవుతుంది. అర్జున్ ఎందుకు ఇంతగానో చెప్పారు అని అంటే ఆల్రెడీ మాకు సాక్ష్యం ఉందండి. అర్జునస్య ధనుర్ధారి అంటే అర్జునుడి యొక్క ధనస్సును పాండవుల యొక్క ఆయుధాలన్నింటినీ కూడా ధరించింది కాబట్టి వాళ్ళకి విజయం లభించింది. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం, శ్రీరాముడు కూడా విజయదశమి రోజు ఈ శమీ పూజ చేసి అతను రావణాసురుడి యొక్క సంహారం చేశాడు కాబట్టి శమీ వృక్షమునకు ఇంత శక్తి ఉంది అని మనం తెలుసుకోవాలి. కాబట్టి దసరా రోజు శమీ వృక్ష పూజ చేసుకోవాలి. ఆ శమీ వృక్షము యొక్క కాడమును తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకోవాలి. ఇది అంతా బాగానే ఉంది కానీ చాలామంది దసరా వచ్చిన రోజు మాత్రమే శమీ వృక్షం కావాలి అనుకుంటారు.
అవును.
మిగతా రోజులు శమీ వృక్షం గురించి పట్టించుకోరు. అందరు వెళ్తారు, ఆ చెట్టు మొత్తం తెప్పి తెంచుకొని తెచ్చేసుకుంటారు. మళ్ళీ చెట్టు ఎవరు పెట్టాలి మరి? కాబట్టి దసరా రోజు ఎవరైతే గనక శమీ వృక్ష ప్రతిష్టాపన చేస్తారో వాళ్ళకి జీవితంలో అనూహ్యమైన మార్పులు వస్తాయి, మంచి విజయాలు వస్తాయి. కాబట్టి దసరా రోజు చేయవలసిన అత్యంత ముఖ్యమైన పని ఏంటంటే శమీ వృక్షాన్ని నాటాలి. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరైతే ఈ శమీ వృక్షాన్ని నాటుతారో వాళ్ళకి విజయము తథ్యం లభిస్తుంది, ఇందులోపల సందేహం లేదు.
చేయవలసిన పని.
ఇది వృక్ష ఆయుర్వేదం అనే గ్రంథంలో కూడా చెప్పారు ఇది. కాబట్టి దీన్ని ఎవరు మిస్ చేయకండి. దసరా రోజు జమ్మి చెట్టు తెచ్చుకోవడమే కాదు, జమ్మి చెట్టు నాటాలి కూడా, ఇది గుర్తుపెట్టుకోండి.
నాటాలి.
ఇక ఇది దసరా పూజ. చాలామంది దసరా రోజు నాన్ వెజ్ తింటారు, కానీ నేనేమంటాను అంటే కాస్త మానేయండి, మెల్లిమెల్లిగా మానేస్తే మంచిది.
హ్మ్.
దసరా రోజు మంచి పండుగలు అవి చేసుకోండి. ముఖ్యంగా భవానీ దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రం తినొద్దని చెప్తాను. తర్వాత మీ విచక్షణ, మీ ఇష్టం. ఇక ఏకాదశి రోజు ఏం చేయాలి? ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరము అక్టోబర్ పదమూడవ తారీఖు ఏకాదశి వస్తుంది. ఉదయవేళలు దశమి వెళ్ళిపోతుంది, ఏకాదశి వస్తుంది. ఈరోజు అమ్మవారిని నిమజ్జనం చేయాలి ఆదివారం. ఆదివారము నిమజ్జనం చేసే ముందు ఏం చేయాలంటే సాయంత్రము వేళల్లో లేదా మధ్యాహ్నం పన్నెండు తర్వాత అమ్మవారికి, అమ్మవారి యొక్క విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి విగ్రహానికి చక్కగా ఒక చీర కప్పాలి.
హ్మ్.
కాటన్ది మంచి చీర కప్పాలి. కప్పి అమ్మవారి యొక్క చీర చీరలో ఏం చేయాలంటే ఓడిబియ్యం పోయాలి. ఎవరైనా పట్టుకోవాలి, అందరూ కూడా ముత్తైదువులందరూ ఐదు సార్లు ఓడిబియ్యం పోయాలి. అలా ఓడిబియ్యం పోసిన తర్వాత ఆ ఓడిబియ్యాన్ని చక్కగా మూట కట్టేసేయాలి. మూట కట్టి అందరూ కూడా అమ్మవారి యొక్క పాదాలు పాలతో కడగాలి. ఇంత ఇంత ఒక చిన్న చిన్న గ్లాసులో పాలతోటి అందరూ కూడా కడిగి అమ్మవారి పాదాలకి చక్కగా పసుపు పసుపు చక్కగా పారాణి పూసి కుంకుమ పెట్టి అమ్మవారిని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళి వాహనం మీద కూర్చోబెట్టాలి. అమ్మవారిని ఊరేగింపు చేసే ముందు అంటే కదిపే ముందు తప్పకుండా గుమ్మడికాయతో, అంటే తీపి గుమ్మడికాయ, అంటే అది రెడ్ కలర్లో ఉంటుంది, తీయటి గుమ్మడికాయ అంటారు. ఆ తీయటి గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి అమ్మవారికి తప్పకుండా దిష్టి తీయాలి. దిష్టి తీసి ఆ తర్వాత ఆ యొక్క గుమ్మడికాయను పగలగొట్టిన తర్వాతనే అమ్మవారిని కదపాలి. దిష్టి తీయకుండా అమ్మవారిని కదపకూడదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దిష్టి తీసిన తర్వాత అమ్మవారిని కదపాలి. తర్వాత మీరు ఏదైతే వాహనంలో ఊరేగింపు అనుకుంటున్నారో ఆ వాహనంలో అమ్మవారిని కూర్చోబెట్టాలి.
హ్మ్.
అమ్మవారిని కదిపి వాహనం దగ్గర తీసుకెళ్ళేటప్పుడు కూడా మంగళహారతులతోటే తీసుకెళ్ళాలి. మంగళహారతులు లేకుండా, ముత్తైదు లేకుండా అమ్మవారిని కదపకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వాహనం మీదకి ఎక్కించిన తర్వాత ఆ వాహనానికి నాలుగు టైర్లు ఏవైతే ఉంటాయో వాటికి చక్కగా నిమ్మకాయలు కింద పెట్టి, తర్వాత మళ్ళీ రాచగుమ్మడికాయ అంటే గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, రాచగుమ్మడికాయ అంటారు. ఆ గుమ్మడికాయతో దిష్టి తీసి గుమ్మడికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టి తర్వాత వాహనం కదపాలి. అందరూ కూడా అమ్మవారి యొక్క జయ జయ ధ్వానాలు చెయ్యాలి. దుర్గామాతాకి జై, భవానీ మాతాకి జై అని జయ జయ ధ్వానాలు చేస్తూ ఇంకా బ్యాండ్లు డప్పులు ఏవైతే ఉంటాయో చక్కగా నృత్యము గీత వాయిద్యాలతోటి మంగళహారతులతో వెళ్ళాలి. అమ్మవారికి ఊరేగింపులో వైశిష్టత ఏమిటి అంటే మంగళహారతులు. మీ వినాయక నవరాత్రులు ఇష్టం వచ్చినట్టు చేశారు కానీ అమ్మవారి నవరాత్రుల్లో ఊరేగింపుల్లో మంగళహారతులు లేకుండా చేయకూడదు. అండ్ అమ్మవారి యొక్క ఊరేగింపులో ఇంకొక విశిష్టత ఏంటంటే ఎవరి ఇంటి ముందు నుంచి అయితే అమ్మవారు వెళుతూ ఉంటుందో వాళ్ళు తప్పకుండా ఒక బిందెలో నీళ్లు తీసుకొచ్చి అమ్మవారి యొక్క వాహనంకి ముందు ఆ బిందెలో నీళ్ళని దారిలో పోయాలి. ఇది తప్పకుండా ఒక నియమం. మీ ఇంటి ముందు నుంచి అమ్మవారు వెళుతున్నప్పుడు మీ ఇంటి నుంచి నీళ్లు అనేటువంటిది దారపోయాలి. అమ్మవారికి స్వాగతం చెప్పినట్టుగా దారపోయాలి.
అలా చేస్తే మీ ఇంటికి మంచిది, అది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇలా ప్రవర్తిస్తూ ఎక్కడి వరకైతే అమ్మవారి యొక్క ఊరేగింపు అయిపోతుందో తర్వాత నదీ తీరంలో గోదావరి కానీ కృష్ణానది కానీ చెరువులో కానీ ఎక్కడైతే అమ్మవారిని నిమజ్జనం చేయాలనుకుంటున్నారో అక్కడ నదీ తీరం దగ్గరికి పెట్టి అక్కడ ఏం చేయాలి, విశేషంగా అమ్మవారికి పూర్ణాభిషేకం చేయాలి. మీరు ఏ విగ్రహానికైతే పూజ చేస్తున్నారో ఆ విగ్రహానికి పూర్తిగా తలపై నుంచి అక్కడ పాలతోటి మినిమం ఒక పది లీటర్ల పాలు చక్కగా అమ్మవారికి అభిషేకం చేయాలి. చేసి ఇంత ఇంత పసుపు తీసుకొని అమ్మవారికి చక్కగా పూర్తిగా పసుపు పెట్టి తర్వాత కుంకుమ చక్కగా పెట్టి అమ్మవారి మెడలో దండ వేసి హారతిచ్చి ఆ తర్వాత అమ్మ విజయదశమి ఉత్సవం మేము చేశాము. ఇక ఇప్పుడు ఈ భూమండలం ఒక్కటే కాదు, ఇలాంటి కోటి భువన భాండాలు ఉంటాయి. ఎక్కడెక్కడో మళ్ళీ ఇలాంటి రాక్షసులు మళ్ళీ పుడతానే ఉంటారు, ఇది పునరావృతం జరుగుతూనే ఉంటాయి. కాబట్టి రాక్షసులని సంహరించమ్మా, మంచిని కాపాడమ్మా, ధర్మమును కాపాడమ్మా, మమ్మల్ని కూడా కాపాడమ్మా అని అమ్మవారికి చెప్పి పోయి రావమ్మ తల్లి అని చెప్పి అమ్మవారిని మెల్లిగా సాగనంపాలి. ఈ పొరపాటు చేయకూడదు. అమ్మవారిని నిమజ్జనం చేసేటప్పుడు చాలామంది బ్రిడ్జ్ మీద నుంచి ఇలా నూకేస్తారు, ఇలా తోసేస్తారు, అలా చేయకూడదు.
హ్మ్.
అమ్మవారి విగ్రహము మెల్లిగా మునిగేటట్టుగా పడవలో కానీ దేంట్లో కానీ తీసుకెళ్ళి మధ్యలో కానీ వేస్తే మంచిది. ఎలా ఎలా పడితే అలా ఒడ్డులో వేసేసి అలా చెయ్యకూడదు. సాధ్యమైనంతటుకు ఎక్కువ లోతులో వెళ్ళేటట్టుగా చూసి ఆ విగ్రహం లోపల వేస్తే మంచిది. ఈ విధంగా ఈ యొక్క నిమజ్జనం అయిపోగానే అందరూ ఇంకా అయిపోయింది అని కొంతమంది మాలలు తీసి తెంపేస్తారు.
హ్మ్.
మాలలు వాస్తవంగా తెంపకూడదు. మీ దీక్ష చేసినప్పుడు మీ శక్తి అంతా ఎక్కడ నిక్షిప్తమై ఉంటుందంటే ఈ మాలల్లోనే నిక్షిప్తమై ఉంటుంది.
మాల.
ఈ మాల పాడేస్తే ఇంకేంటి? ఇప్పుడు మీకు సంబంధించి మీ దీక్షకు సంబంధించిన నిదర్శనం ఏంటి అంటే ఈ మాలనే. ఈ మాలను తీసి పాడేయకుండా తీసి గంగాజలంలో శుద్ధి చేసుకొని అది ఇంట్లో వెళ్ళి మళ్ళీ ఒక మంచి ఒక బాక్స్లో పెట్టుకోవాలి. మళ్ళీ మీకు ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చింది ఆ మాల వేసుకొని ఇదే మంత్ర జపం చేసుకోవాలి. మాలలు ఎప్పుడు తీసి పాడేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ మాలలు పాడేస్తారు, ఇంకా అయిపోయింది అది అదే అది ఇదేమన్నా వేస్ట్ పదార్థం అనుకుంటుర్రా? కాదు, తప్పకుండా ఇది ఇంట్లోనే ఒక బాక్స్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత భవానీ అమ్మవారి యొక్క నిమజ్జనం అయిపోయింది, పదమూడో తారీఖు అయిపోయింది. పద్నాలుగు పదిహేను ఈ రెండు రోజులు మీరు నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. ఇంకా మీ జనరల్ లైఫ్ కాకపోతే నాన్ వెజ్ తినకూడదు. మీకు దీక్ష శక్తి ఉంటుంది కదా, నెగిటివ్ మీ దగ్గరకు రాకూడదు కాబట్టి నాన్ వెజ్ తినకూడదు. ఏది పదమూడు తినకూడదు, పద్నాలుగు తినకూడదు, పదిహేను తినకూడదు. పదహారవ తారీఖు రోజు రాత్రి కోజాగర పౌర్ణమి ఉంటుంది.
హ్మ్.
ఆ రోజు ఏం చేయాలో చెప్తాను.
ఇన్
సో కోజాగర పౌర్ణమి చేసిన తర్వాత కోజాగరి పౌర్ణమి రోజు చంద్రదర్శనం చేసుకుంటే అదృష్ట యోగ సిద్ధి కలుగుతుంది.
ఎవరెవరైతే గనక వినాయక చవితి అప్పుడు చంద్రుణ్ణి చూస్తారో ఆ చంద్రుణ్ణి చూసిన దోషం పోవాలి అని అంటే కోజాగిరి పౌర్ణమి రోజు పాలల్లో చంద్రుని చూడాలి. మరి ఆ కోజాగిరి వ్రతం ఎలా చేయాలో నేను మళ్ళీ చెప్తాను. మీ దీనికి కంటిన్యూస్ ఉంటుంది పార్ట్ టూ, అది అందరూ చూడండి.
మీరు చెప్పిన విషయాల్లో చాలామందికి తెలియని విషయాలే ఎక్కువగా ఉన్నాయి సార్. అండ్ దాంతోపాటు మీరు వివరించిన విధానం ఏదైతే ఉందో అందరికీ కూడా చాలా ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో వివరించారు. ధన్యవాదాలు గురుజీ.